బో వామ్మో, ఏ మొహం మీద పరాని మాకు అది
మాకు మణి, అది నువ్వు పట్టుకొని నుంచునేది.
నిప్పురాలు అబ్బో నిప్పురాలు వస్తున్నాయిలే. Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మార్నింగ్ మార్కెట్కి వెళ్ళాడు. మళ్ళీ ఎప్పట్లాగానే ఒక కొత్త క్రాకర్తో అయితే మీ ముందుకు వచ్చాను. చూసారు ఎలా ఉందో? ఇది వచ్చేసరికి మార్కెట్లో కొత్తగా వచ్చింది ఒలింపిక్ టార్చ్ అంట. అంటే తెలుసు కదా, మనం స్పోర్ట్స్ ఈవెంట్స్ జరుగుతున్నప్పుడు ఒలింపిక్ టార్చ్ ఒకటి ఉంటుందన్నమాట. పోయినసారి మనకి లాస్ట్ ఈవెంట్ వచ్చేసరికి ప్యారిస్లో జరిగింది, మీరు అందరూ చూసారు కదా. సేమ్ అప్పుడు ఏంటంటే ఒక జ్యోతి వెలిగిస్తారు, అది మనకి ఎప్పటి నుంచో వస్తుంది అనుకోండి. సేమ్ అదే టైప్లో ఒక బాంబు అయితే మార్కెట్లోకి వచ్చింది. ఇదిగోండి ఎలా ఉంటుందంటే మొత్తం కూడా క్రాకర్. ఇదిగోండి ఇక్కడ రాసింది చూసారా, ఒలింపిక్ టార్చర్ అయితే ఉంటుంది. ఇది మొత్తం కూడా కలర్స్ కలర్స్. ఇదిగోండి బ్లూ కలరు, రెడ్, తర్వాత గ్రీన్, ఎల్లో, ఇలా కలర్స్ వస్తూ ఉంటాయంట. పైన వచ్చేసరికి మొత్తం ఒక రెండు ఒత్తులు ఇస్తాడు. ఇదిగోండి ఇలా చేత్తో పట్టుకొని మొత్తం కూడా భలే క్లియర్గా చూపించాడు కలర్స్. చేత్తో పట్టుకుని దీన్ని వెలిగించవచ్చు. సో ఒక చోట పెట్టి ఇలా పెట్టి పారిపోవడం అలాంటిది ఏమి ఉండదు, చేత్తో పట్టుకొని ఫైర్ చేయొచ్చు. దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ అంతే. ఫ్రెండ్స్ చూసారు కదా ఒక కొత్త క్రాకర్. ఇంకా లేట్ చేయకుండా ఫైర్ చేద్దామండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక రండి స్టార్ట్ చేద్దాం, పేల్చేద్దాం. అసలు ఇప్పుడు మనకి చాలా షాపులు తిరిగాం కానీ అసలు ఎలాంటిది కనిపించలేదు. నేనా మర్చిపోయా, ఇది కొన్నది వచ్చేసరికి మనం మంగళగిరిలో కొన్నాం. మంగళగిరి షాపులు చూసారు కదా, చాలా ఉంటాయి fire crackers, రోడ్డు పక్కన హైవే పక్కన ఉంటాయి. సో అక్కడ ఇది తీసుకుంది. దీంతో పాటు ఇంకా చాలా తీసుకున్నాంలే. సో దీన్ని అయితే ఇప్పుడు మనం చూద్దాం, కొద్దిగా కొత్తగా కనిపించింది.
ఏంట్రా బాబు ఎన్ని స్టిక్కర్లు వేసాడు దీనికి అమ్మాయి.
స్టిక్కర్లు ఎక్కువ వేసాడు. లాగు చూపించి చించు
ఓకే ఓకే బాబు పిన్నులు కూడా కొట్టాడు దీనికి. పిన్ను మిషన్ వేసాడు, ప్లాస్టర్ వేసాడు. అటుపక్క దించు.
తీసేయి. ఎంతసేపు బతిలాడుతా ఉన్నాం దీన్ని. ఇన్ని ప్లాస్టర్లా, వామ్ము, దగ్గర దగ్గర ఇరవై ప్లాస్టర్లు వేసాడు అటు ఇటు.
అబ్బో
మరి ఎందుకు అంత సేఫ్టీ? ఇదిగో డిజైన్ చూడు ఎంత బాగుందో, సూపర్గా లేదు, అదిరిపోయింది.
డిజైన్ బాగుంది అండ్ ఇది ఇంకా సూపర్గా ఉంది.
అరే ఏ కొద్దిగా ఉంది, మూడు వందల యాభై రూపాయలు ఇది, త్రీ ఫిఫ్టీ రూపీస్.
ఇది అదిరిపోయింది, పట్టుకోవడానికి బాగుంది, అసలు ఇలా చూపించడానికి బాగుంది.
Stick స్టిక్ బాగుంది. ఇది పడేసి సైడ్కి పెట్టేసి, బాబా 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 పెట్టేనా?
ఇది మామూలుగా లేదురా బాబోయ్.
కానీ చెంచు
సినిమాలు ఇట్లా టార్చ్ లైట్ పట్టుకుంటుంది మామూలుగా.
సైజ్ చిన్నదే కాదు, పెద్ద పెద్ద కాటన్లో ఇచ్చాడు. సో దీన్ని ఇప్పుడు ఈ కాటన్ ఇదంతా తీయాలా, అవసరం లేదా?
అవసరం లేదు, ఇక్కడ ఒత్తి పైకి ఇచ్చారు కాబట్టి డైరెక్ట్గా ఇక్కడ కాల్చేద్దాం.
మొత్తం నాలుగు హోల్స్ ఇచ్చాడు చూడు, ఒకటి రెండు మూడు, మొత్తం నాలుగు కలర్స్ వస్తాయి అంటే.
డెకరేషన్ మాత్రం బాగుంది.
ఒత్తులు ఇగో రెండు ఇచ్చాడు, రెండేనా?
రెండు అండి చాలా
రెండు అంటే చాలు ఒకేసారి, రెండు ఒకేసారి రెండు జాయింట్ చేస్తే పట్టుకుంటావు దాన్ని.
సరే, రెండు జాయింట్ చేయి. వదిలే.
ఓకే రెడీయా? చేత్తో పట్టుకునేదే, చేత్తో పట్టుకో.
రెడీ రెడీ
నా మొహానికి పెడితే అట్లా
కానీ రా కలర్.
స్ట్రైట్కి పెట్టు, అటు కాదు స్ట్రైట్కి పెట్టు.
నిలబెట్టి ఎట్లా అలాగే పట్టుకో, దూరంగా పెట్టరా.
అటు పట్టుకో.
ఏ ఏం కాదు కానీ కొట్టు.
దూరంగా పెట్టు,
అన్న స్ట్రైట్ పట్టు, అది
సైడ్కి పట్టుకోండి, నిలబెట్టు, పైకి లేపు. అది కొద్దిగా ముందుకే పెట్టేసి. ఓ నిప్పురవ్వలు పెడితే పక్క పెట్టేసి.
ఒరే నిప్పురవ్వలు పడుతున్నాయిరా బాబు,
కెమెరా చూపి, కెమెరాకి రా.
తిప్పబాకన్నా, తిప్పబాక.
తిప్పమాకు మణి, అది నువ్వు పట్టుకొని నుంచునేది. అబ్బో నిప్పురాలు వస్తున్నాయిలే.
నిప్పురవ్వలు పడుతున్నాయి. ఎన్ని కలర్స్ వచ్చాయి కౌంట్ చేసి ఎదురు?
లే నిప్పురాలు అబ్బో చేతి మీద పడుతున్నాయి. వదిలే వదిలే, కింద పెట్టి ముందుకు పెట్టు, ముందు కానుంచి.
ఎన్ని కలర్స్? ఎల్లో, బ్లూ, గ్రీను.
అయ్యే నిప్పురావాలు పెడుతున్నాయి. ఇలా పునుక పెట్టేసి. అది
భలే ఉంది కదా,
సూపర్గా వచ్చింది, అసలు మామూలుగా లేదు.
ఎంతసేపు వస్తుందో.
బో వామ్మో, ఏ మొహం మీద పరాని మాకు. అది సైడ్కి అట్లా పెట్టు, అది
మామూలుగా లేదురా
సూపర్గా వచ్చింది చూడు.
గోపి, అదిరిపోయింది కదా.
ఏది
చెప్పిన కలర్స్ కంటే ఇంకా
ఏం చివరిలో ఎల్లో బాగా వస్తుంది.
ఎల్లో బాగా వస్తుందండి, పెద్దది పెద్దది ఎల్లో ఇచ్చాడు రా.
ఎల్లో కలరే ఎక్కువ ఉంది. నేను సేపు ఎట్ట పట్టుకున్నాను అనుకున్నావు, అయిపోయింది రాడ. ఏం లేదు, రెండు నిమిషాలు కూడా రాలా.
అయిపోయింది చూడు, మొత్తానికి అయిపోయింది. చూసారు కదా, అసలు మామూలుగా లేదు బాంబు అయితే. మొత్తం ఒక ఐదు నిమిషాలు అయితే నాన్ స్టాప్ ఫైర్ అయింది. కానీ పెద్దగా ఏం లేదు, ఆ ఎల్లో కలరే ఎక్కువసేపు వచ్చింది. మిగతా ఈ రెడ్ కలర్ రాలేదు, గ్రీన్ రాలేదు. గ్రీన్ కొంచెం వచ్చినట్టుంది అంతే.
గ్రీన్ లైట్గా వచ్చింది
రెడ్ లేదు, ఇన్ని కలర్స్ ఏం లేవు, ఏదో చిన్న చిన్న కలర్స్ వచ్చినాయి. త్రీ ఫిఫ్టీ రూపీస్ వేస్ట్. నాకు తెలిసి ఒక హండ్రెడ్ రూపీస్, వంద రూపాయలు ఎక్కువ దీనికి.
ఎక్కువ.
పెద్దగా ఏం బాగాలేదు. మూడు వందలు అయితే మూడు వందల యాభై రూపాయలు బొక్క అనిపించింది మాకైతే, చాలా వేస్ట్. సో చూసారు కదా, ఇలాంటివి మాత్రం వేస్ట్. మీ ఇష్టంగా కొనాలన్నా వద్దన్నా సరే. వీడియో అయితే నచ్చితే ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇంకో మంచి పెద్ద బాంబుతో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్.